రెడ్డి గారి గురించి కూడా ఏదైనా మాట్లాడితే మేము కూడా ఊరుకోము. ఇంకోసారి కానీ ఇదే మాదిరి రిపీట్ అవుతే ఖబర్దార్గా డబుల్ ఖబర్దార్ చెప్తాను. ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్. అందరికీ నమస్కారం.
ఈ పక్కన
పేర్లతో చెప్పేది అలవాటు మనకి, ముసుగులో చెప్పేది వేరే పేరే చెప్తాం.
పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారము. నిన్న జరిగిన ప్రెస్ మీట్ మాజీ మాజీ మార్కెట్ కమిటీ ప్రహ్లాద గారు ఏదో మాట్లాడినారు, మన అమర్నాథ్ రెడ్డి గారి గురించి మాట్లాడుతున్నారు. అతను ఒక చిన్న విషయం గుర్తు తెచ్చుకోవాలా, ఎస్సీకి న్యాయం చేసిన ఎస్సీ ఎస్సీల party B C S C S T B C minority party అని చెప్పినాడు. అసలు నువ్వు ఎస్సీలకి ఏం చేసినావు, ఎస్సీ ఎస్టీకి నువ్వేం చేసినావు? అసలు నువ్వు కూడా మాట్లాడతావు ఎస్సీల గురించి. ఏ రోజు నువ్వు ఎస్సీలతో తిరిగినావు, ఏ రోజు ఎస్సీల కోసం తిన్నావు, ఏ రోజు నువ్వు తిరిగినావు? అసలు నీకు మాట్లాడే అర్హతే లేదు. ఎస్సీల గురించి మాట్లాడితే నీకు అర్హతే లేదు. ఈ రోజు వరకు కూడా మార్కెట్ కమిటీ ఒక చైర్మన్గా నువ్వు వస్తే డబ్బుల కోసము పదవుల కోసము నీ ఇష్ట సొంత విచ్చలవిడిగా అమ్ముకొని ఈ రోజు నువ్వు సొత్తు చేసుకొని నువ్వు కూడా ఎస్సీల గురించి మాట్లాడతావు. నిన్నెవరు మా ఎస్సీ కూడా నిన్నెవరు మా ఊళ్ళు ఎవరు అనుకోలే. అసలు నువ్వు పెద్ద నాయకుడు అనుకున్నారు కానీ నిన్నెవరు మా ఎస్సీలో మా మా నాయకుడు మా దళిత నాయకుడు అనుకోలేదు. నువ్వు అంబేద్కర్ గారిని వాడుకుంటా ఉండవు. ఇట్లా పోతే అంబేద్కర్, అట్లా పోతే వాడుకుంటున్నావు. ఆయన పేరు దయచేసి తీయద్దు. నీకు ఏదైనా ఉంటే లోకల్లో రా, ఏదైనా ఉంటే చూసుకున్నాం. అక్కడ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ గెలుస్తారు, మళ్ళీ ఇది చేస్తారంటావు. నువ్వు ఫస్ట్ అత్తగారి గెలు, అమ్మగారి గెలు, మళ్ళీ ఏమంటే మాట్లాడతావు. మాజీ మినిస్టర్ గురించి మాట్లాడే అర్హత నీకు లేదు, నువ్వు గుర్తు తెచ్చుకో. ఫస్ట్ అమ్మగారు అత్తగారులు గెలి. నీ పంచాయతీలోనే నీ నీ మా పవర్ ఎందుకు చూపించిన వ్యక్తి అమర్నాథ్ రెడ్డి గారు, అర్థమైందా? దాని గురించి మాట్లాడు. ఏదైనా ఉంటే అభివృద్ధి గురించి మాట్లాడు, ఇది చేస్తాము. సిద్ధం సిద్ధం అంటున్నారు, సిద్ధం సిద్ధం కాదు గుద్దం గుద్దం అంటున్నారు. వెనకాలంతా చూసుకోనరా. దీని గురించి మాట్లాడు, అర్థం చేసుకో. ఏ వ్యక్తి అయినా తన మితిమీరి మాట్లాడితే ఎఫెక్ట్ ఉంటాయి. సోషల్ మీడియాలో ఎట్లా మాట అట్లే మాట్లాడు, అసభ్యంగా మాట్లాడు. నీ స్థాయి ఉంటే నీ స్థాయి చూసుకో, నీ స్థాయికి నేనే చాలు, అమ్మానానికి అవసరం లేదు. ఏదైనా ఉంటే చూసుకుందాము. అంతేగాని అభివృద్ధి చేసినాము, ఇది చేసినాము, అది చేసినాము, నీ వల్ల ఏ మాలోనికి అభివృద్ధి అనేది చేయలే, ఇంకా నష్టమే జరిగింది. మమ్మల్ని అడ్డం పెట్టుకొని మమ్మల్ని ఇచ్చేసుకొని నువ్వు వచ్చేసినావు. కానీ మార్కెట్ కమిటీలో ఈ రోజు నీ స్థాయికి ఏ ఏ ఎస్సీ నాయకునికి ఉద్యోగం ఇచ్చినావు, ఏ ఎస్సీ నాయకునికి ఇచ్చేసినావు, ఏ బీసీకి ఇచ్చినావు, ఏ మైనార్టీకి ఇచ్చినావు? నువ్వు ఏమీ లేదు. వా మాలోని వాడుకున్నావు, నేను దళితుని అనుకున్నావు. నీ చైన్లు నీ కడుపులో ఇంతకు ముందు ఏడపోయినాయి, ఇదే వెనకాల చినిగిపోయింది మర్చిపోయినావు కాలరా, అవన్నీ మర్చిపోతావు. ఫస్ట్ నీ స్థాయి తెలుసుకో. నీకు ఈ రోజు ఇంత స్థాయి ఇచ్చిన గుర్తు బతికేది తెలుసుకో, నీ కథ నువ్వు చూసుకో. కొత్తగా ఏదో జేసీబీ తీసినావు, టిప్పరు దానికి వేసుకొని సంపాదించుకో, మళ్ళీ లేదా నెక్స్ట్ చూస్తాము. అంతేగాని ఊరికే అమరన్న గురించి, అమరన్న దీని గురించి, క్యారెక్టర్ గురించి మాట్లాడద్దు. ఒకప్పుడు నువ్వు ఆయన దగ్గర వర్క్ చేసినావు, ఆయన క్యారెక్టర్ ఏమో నీకు తెలుసు. ఈ రోజు నీకు వాళ్ళు వీళ్ళు చెప్పే ఉంటారేమో, దాన్ని బట్టి అర్థం చేసుకొని నువ్వు ఎంత స్థాయి అంతే ఉండు. ఎవరు రారు. రేపు ఒక రోజు నీకేమైతే ఎవరు రారు, మళ్ళీ ఎస్సీలే వచ్చేది, నీకు ఎవరు రారు. అది గుర్తుపెట్టుకొని మన స్థాయి ఎంతో అంతే మాట్లాడు. ఈ రోజు నీకు పదవి ఇచ్చినారు, పదవి తీస్తే పదవి తీసినప్పుడు పైకి లేదు, పదవి లేనప్పుడు కిందకి అనేది కాదు. నువ్వు ఎట్లా ఉండవు అట్లే ఉండు, నీకు అట్లే ఉంటుంది గౌరవం, ఆ గౌరవం అట్లే పెట్టుకో. అమరన్న గారు పర్సంటేజ్ ఆయన పెట్టడం లేదు, ఆయన తీసుకోనికి అవసరం ఆయన అది నీకు తెలుసు. మామూలుగా నువ్వు ఏదో చెప్పేయాలని చెప్పేస్తా ఉన్నావు, అర్థం చేసుకో. మనకి మన స్థాయికి మన గౌరవానికి మనకి ఎట్లుండాలో అట్లే ఉండాలా, ఎక్కువ మాట్లాడకూడదు. జగన్మోహన్ రెడ్డి గారి పథకాలు వస్తా ఉంటే వేస్తారు ప్రజలు. చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మొన్న నిన్న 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 జరిగిన సభలో తెలుస్తుంది. అదేమో సాంగ్ ఉంది, పచ్చకామర్లు వచ్చిన మొలోకం అంతా పచ్చగానే ఉంటుంది, నీకు అట్లే కనపడుతూ ఉంటుంది, మొత్తం అట్లే అనిపిస్తూ ఉంటుంది. దగ్గరలో చూస్తావు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో నువ్వు చూస్తావు, అప్పుడు చెప్తావు, చూస్తాము. అంతవరకు ఈ నలభై రోజులు ప్రజల వద్దకు పోదాం, నువ్వు ప్రజల వద్దకు పో, కళ్ళు పళ్ళు పో. ఫస్ట్ ఆ రెండు వార్డులు టీడీపీ అయిపోయినదే సర్పంచ్లో వాళ్ళని వాళ్ళని చెయ్యి, ఇంకా ఉన్నాయి. ఈ నలభై రోజుల తర్వాత మళ్ళీ చూద్దాం ఎలక్షన్ ఎవరు గెలుస్తారో, ఎవరు పథకాలు పనిచేసినాయో, ఎవరు అభివృద్ధి పనిచేసిందో, ఎవరు పాలన ఎట్లుందో మళ్ళీ తెలుస్తుంది. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు నమస్కారం.